అనంతపురం ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన కార్యక్రమంలో అనంతపురం పార్లమెంటు సభ్యులు అంబికా లక్ష్మీనారాయణ, అనంతపురం అర్బన్ శాసనసభ్యులు దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ పాల్గొన్నారు. పూర్వ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి వారు పూలమాలలు వేసి నివాళులర్పించారు. జిల్లా వ్యాప్తంగా ఉత్తమ ప్రతిభను కనపరిచిన ఉపాధ్యాయులను సన్మానించి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ప్రభుత్వ సహకారంతో ఉపాధ్యాయుల దినోత్సవాన్ని జరుపుతున్నామని, విద్యారంగాన్ని మెరుగుపరిచే దిశగా ప్రభుత్వం యోచన చేస్తోందన్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ డాక్టర్ సర్వేపల్లి ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాలలో కొంతకాలం బోధించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
భారతదేశం, అదేవిధంగా ఈ సమాజం కూడా బాగుంటుందన్న లక్ష్యంతో ఈరోజు అందరూ కూడా కలిసిమెలిసి పనిచేసే బాధ్యత ఉంది.
గత ఐదేళ్లలో టీచర్స్ ఎంత ఇబ్బంది పడ్డారో అందరికీ తెలుసు. ఐదేళ్ల తర్వాత మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి వచ్చిన తర్వాత గురు పూజోత్సవం మహా కార్యక్రమం కానీ ఈరోజు అనంతపురంలో బ్రహ్మాండంగా జరిగింది. గత ఐదేళ్లలో మేము ఎప్పుడు ఇలాంటి ఫంక్షన్ చేసుకోలేదు. టీచర్స్ని ఇంతగా గౌరవించిన దానికి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి వర్యులకు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి టీచర్స్ అందరి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు.
మనమందరూ కూడా మన గురువుల్ని గుర్తు చేసుకుని వాళ్ళు చేసినటువంటి కృషిని వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసే ఒక మంచి రోజు. ప్రభుత్వం తరఫున ప్రభుత్వాల ఆదేశాల మేరకు ఈరోజు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో ఇక్కడే ఒక ఇతిహాసం ఉన్నటువంటి ఆ, కాలేజ్ ఇది. ఇక్కడ సర్వేపల్లి వారు కొన్ని రోజులు చదువు కూడా చెప్పడం జరిగింది. చాలా చక్కగా.